ఏదో అనుకున్నాను, చాలా రోజులు గ్యాప్ వచ్చేసిందిలే, సో వీడియోస్ ఎలాంటి కంటెంట్స్ వస్తారేమో అనుకున్నాం, కానీ చాలా మంచి కంటెంట్స్ వచ్చారు సాయి సనా. సో దాన్ని మెచ్చుకోవచ్చు. వచ్చి రాగానే సో తను పబ్లిక్ మీద ఫ్రాంక్ చేశారు, ఈసారి సనా మీద ఫ్రాంక్ చేసిండు సాయి. ఏంటంటే నేను వైజాగ్ వచ్చిన తర్వాత ఒక అమ్మాయి లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను, వాళ్ళ బ్రదర్ అంటే స్క్రిప్ట్ కదా, వాళ్ళ ఫ్రెండ్తో ఇలా స్క్రిప్ట్ రాపిచ్చి. సో బాగుంది కంటెంట్. సనా అయితే నిజంగా ఒక అమ్మాయి, సో తను సాయిని సపోర్ట్ చేయకుండా ఇటు అమ్మాయి ఎవరి తప్పు ఉందో చూసుకుందాం, సో తన తప్పు చేస్తే కంపల్సరీ పిఎస్లో కేసు పెడదామంది. అని ఇలాంటి వాళ్ళు ఉండడం రే. ఎందుకంటే అరే ఎవరితైనా నాతో ఉంటే చాలు అనడం కన్నా, జున్ను ఉంది కదా, జున్ను సోను ఏమేమన్నది, సో నువ్వు ఎవరితో ఉన్నా పర్లేదు నా దగ్గర అంటే వదిలేసిరా నేను చూసుకుంటాను అప్పట్లాగా ఉందా మళ్ళీ, ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేసినా నేను అగ్రి చేస్తా, నా నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఒక అమ్మాయి నువ్వెంతోనో అంతే అమ్మాయి, ఇప్పుడు నిన్ను మోసం చేసినట్టు అమ్మాయిని మోసం చేయడం ఏం లేదు, గ్రా గ్యారంటీ ఏం లేదు కదా. సో అది వీళ్ళ గురించి నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాం దీని తర్వాత. ఇప్పుడు టాపిక్ ఏంటంటే సాయి సనాది. సో చాలా మంచి జరిగింది, మంచిగా ఉందన్నమాట వీడియో, చూడడానికి బాగుంది. అండ్ ఇలాంటి ఫ్రాంకులు నిజం కాకుండా సో ఫ్రాంక్ ఫ్రాంక్ రాంగా వీడియో లాగా ఉంటే మంచిది, ఇద్దరికి మంచిది అండ్ మీ పేరెంట్స్ కూడా మంచిది. ఎందుకంటే థర్డ్ పర్సన్ మన లైఫ్లో అంటే ఎంటర్ అయితే సో చాలా ఇష్యూస్ అండ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది మీరే. అండ్ ఇలాంటి ఏం రాకుండా వీడియోస్ చేసుకుంటా చక్కగా ఉంటే చాలు. అండ్ త్వరలో కూడా పెళ్లి చేసుకోండి, ఒక పని అయిపోతుంది. ఎందుకంటే ఇల్లు తీసుకున్న తర్వాత కొంచెం పెళ్లి చేసుకుంటే చక్కగా ఆమె ఇంట్లో ఉన్న వీడియోస్ రీల్స్ అవి చేసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడికే ఆగిపోతుంది. సో ఇలా ఉంటే ఏంటంటే సో పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసుకోలేరు అండ్ అన్నీ ఉంటాయి కాబట్టి సో ఇలాంటివి రియల్ లైఫ్లో రాకుండా సో ఓన్లీ వీడియోకి ఉంటే పర్లేదనమాట. ఇది వాటి ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదనమాట ఇవాటి ముచ్చట.